మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో జరగబోయే ఎన్నికలలో తెలుగుదేశం Janasena కలిసి పోటీ చేయబోతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో సీట్ల సర్దుబాటు మరియు ఉమ్మడి ఎన్నికల మేనిఫెస్టోపై రెండు పార్టీలకు చెందిన నేతల మధ్య చర్చలు జరుగుతున్నాయి. 2014లో గెలిచిన విధంగా వచ్చే ఎన్నికలలో గెలవాలని భావిస్తున్నాయి. ఎట్టి పరిస్థితులలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకూడదని చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇందుకు సంబంధించి పవన్ కళ్యాణ్ మరియు చంద్రబాబు అనేకసార్లు భేటీ కావటం కూడా జరిగింది. అంతేకాదు, త్వరలో ఎన్నికల ప్రచారంలో కలిసి బహిరంగ సభలలో కూడా పాల్గొనబోతున్నారు. పరిస్థితి ఇలా ఉండగా గురువారం రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లాలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల Janasena ఇన్ఛార్జీలతో Nadendla Manohar సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రెండు పార్టీల మధ్య పొత్తులో సీట్ల సర్దుబాటు గురించి కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ నెలాఖరులోపు రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు ఓ కొలిక్కి వచ్చే అవకాశం ఉందని స్పష్టం చేశారు. ఇదే సమయంలో టికెట్ రాలేదని ఎవరు నిరుత్సాహ పడకూడదని ఇన్ఛార్జీలకు సూచించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే అందరికీ న్యాయం చేయడం జరుగుతుందని భరోసా ఇచ్చారు. తెలుగుదేశం Janasena పొత్తులో భాగంగా టికెట్ ఎవరికీ వచ్చిన గెలుపు కోసం కృషి చేయాలని సూచించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.